ఘనపరచును కదా,
కుమారుడు తన తండ్రిని ఘనపరచును కదా,
దాసుడు తన యజమానిని ఘనపరచు.
దాసు తన యజమాని ఘనపరచును కదా.
నా నామమును నిర్లక్ష్య
నా నామం నిర్లక్ష్య పెట్టు యాజకులారా, నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను?
నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమి? యజమానుడైతే నేను యజమానుడైతే నాకు భయపడువాడు
నేను యజమానునైతే నాకు భయపడవాడు ఎక్కడున్నాడు అని సైన్యములకు అధిపతియగు యెహోవా.
అని సైన్యములకు అధిపతి యెహోవా మిమ్మల్ని అడగగా.
ఓ, ఆయన అడుగుతున్నాడండి. ఎవరు? సైన్యములకు అధిపతి యెహోవా. ఆయన ఎవరో మీరు చిన్నవారు అనుకున్నారేమో, సైన్యాలకు అధిపతి, సైన్యాలకు అధిపతి, అంతటి ఉన్నతమైన వాడే నాయనా నేను తండ్రి అని అనుకుంటే నన్ను ఘనపరిచేవారు ఎక్కడున్నారా? కూడా మీరు యజమానిగా మీరు ఫీల్ అయితే నాకు భయపడేవారు మీరు ఎక్కడున్నారా? ఎక్కడున్నారు మీరు భయపడేవాళ్ళు? ఆయన అడుగుతున్నాడు.